నమస్కారం. ముఖ్యంగా సింగనమల నియోజకవర్గంలో కొంతమంది అక్రమంగా మట్టి తరలిస్తున్నారు. ఈ విషయమై మేము క్రిమినల్ కేసు పెట్టడము, అదేవిధంగా మైనింగ్ కేసు మైనింగ్కి పంపడం జరిగింది. దీంట్లో ట్రాక్టర్లు ఉన్నాయి, జేసీబీలు ఉన్నాయి, హిటాచీలు ఉన్నాయి, టిప్పర్లు ఉన్నాయి. ముఖ్యంగా ఈ పసులూరు, అదేవిధంగా అడితిప్పకొండ, బయనపేట, ఈ విధంగా ఎన్ని చోట్ల కూడా చాలా చోట్ల తోలుతున్నట్టు మాకు సమాచారం వచ్చింది. సో ఆ విషయంలో మేము గతంలో కూడా కేసు పెట్టాము. ఇక మీద ఎవరికి కూడా వదిలే ప్రసక్తే లేదు. అక్రమంగా ఇసుక కానీ మట్టి కానీ తరలిస్తే మాత్రము ఖచ్చితంగా క్రిమినల్ కేసు నమోదు చేయబడతాయి, ఆ బండ్లు కూడా సీజ్ చేయబడతాయి. ఇంకో విషయం ఏంటంటే, గతంలో అక్కడక్కడ తీస్తున్నట్టు మాకు తెలిసి వాటిని కూడా మేము పరిశీలించి జేసీబీ సీజ్ చేయడం జరిగింది, ఇతర సీజ్ చేయడం జరిగింది. ఈ మధ్య కాలంలో కూడా ఈ మధ్యలో మనం మీరు చూసింటారు, ఒక జేసీబీ రెండు టిప్పర్లు పట్టుకున్నాము, ఒక ట్రాక్టర్ కూడా సీజ్ చేశాము. ఆ డేటా కూడా మీకు ఇస్తాను మీకు. కాబట్టి ఎటువంటి పరిస్థితి ఎటువంటి పరిస్థితుల్లో మేము ఎవరిని కూడా ఉపేక్షించే ప్రసక్తే లేదు. కంపల్సరీగా వాళ్ళని క్రిమినల్ కేసు నమోదు చేస్తాం. అక్కడ సింగనమల కాన్స్టిట్యూన్సీలో ఎక్కడ ఏదైనా కూడా మట్టి మాఫియా కానీ ఇలా ఇసుక కానీ అక్రమంగా తరలిస్తే మాత్రం డెఫినెట్గా కఠినమైన చర్య తీసుకుంటాము, క్రిమినల్ కేసు కట్టేసి అని చెప్పి ఈ యొక్క పత్రికా మూలకంగా మీడియా మూలంగా తెలియజేస్తున్నాం. Thank you.
Sir, ఇప్పటి వరకు నియోజకవర్గంలో ఎక్కడెక్కడ ఏ మట్టి మాఫియా అని గుర్తించినారు?
సో ఈ మధ్యకాలంలో మాకు బయనపేట కాడ కొండ మీద తోలుతుంటే రెండు జేసీ రెండు హిటాచీ పట్టుకొచ్చినాము, రెండు కూడా మైనింగ్ పంపించాము. అదేవిధంగా ఇప్పుడు ఈ మధ్యలో ఈ యొక్క పసుపు కొత్తపల్లి ఏరియా కూడా మాకు తెలిసి ఇమ్మీడియట్గా సీఏ గారు వెళ్ళి ఒక జేసీబీని రెండు టిప్పర్లు పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా అడ్డు తిప్పకుండా కూడా కూడా ఇక్కడ మట్టి తీసుకుంటే సీఏ గారు తెలిసి వాళ్ళ స్టాఫ్తో ఇబ్బంది సిబ్బంది వెళ్ళి అక్కడ ట్రాక్టర్లో ఒక జేసీబీ కూడా సీజ్ చేయడం జరిగింది. గతంలో కూడా చాలా చాలా కేసులు క్రిమినల్ కేసులు నమోదు చేశాము. అదేవిధంగా మైనింగ్ డిపార్ట్మెంట్ రాశాము. అయినప్పటికీ కొంతమంది వాళ్ళు పద్ధతి మార్చుకోగా పదే పదే వాళ్ళు తోలుతున్నారు. ఇక్కడ చాలా సీరియస్గా ఉంది. మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం,
ఏం చెప్పదలుచుకున్నారు సార్ మట్టి మాఫియా వాళ్ళకి?
ఖచ్చితంగా క్రిమినల్ కేసు నమోదు చేస్తాము. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
మట్టి తోలుకోవాలంటే ఏమన్నా మీరు ఇన్స్ట్రక్షన్స్ ఏమైనా పెడుతున్నారా?
ఖచ్చితంగా వీళ్ళు మైనింగ్ డిపార్ట్మెంట్కి పర్మిషన్ పెట్టుకున్న వల్ల వాళ్ళ ల్యాండ్ సంబంధించి ఏదైనా ఉంటే మాత్రం అక్కడ ఆ మైనింగ్ వాళ్ళతో అప్రూవల్ తీసుకున్న తర్వాత మాకు వాళ్ళు అద్దె నిర్ణయిస్తారు. అది నిర్ణయించిన తర్వాత మాకు కాపీ ఇచ్చేసిన తర్వాత అక్కడ వాళ్ళు తోలుకోవచ్చు.
పసలూరులో జగనన్న కాలనీలో మట్టి తరలించారు కదా సార్, వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకున్నారు ఏంటి?
అదే ఈ మధ్యకాలంలో మాకు తెలిస్తే మా ఎస్సీ గారు వెళ్ళి మా సి మన బీకేఎస్ సిఐ గారు వెళ్ళి అక్కడ ఒక జేసీబీని రెండు టిప్పర్లు పట్టుకోవడం జరిగింది. అది కూడా కేసు నమోదు చేసాం.